ఒకసారి Sudheendra babu garu చెన్నై నుంచో హైదరాబాద్ నుంచో చాలా పెద్ద కారు, Flimath car అని చాలా పొడుగ్గా పెద్దగా ఉండేవాడు, చాలా లెంత్ ఎక్కువగా ఉండేవి ఆ రోజుల్లో. ఒక్కనే సుమారు పన్నెండున్నర ఒంటి గంట టైం సమయం ఉంటుంది షెడ్డుకు వచ్చారు. ఆ టైంలో వర్కర్స్ ఎవరు లేరు, కానీ గోపాలరాజు గారని ఒక వెల్డర్ అండి, ఆయన చాలా సిస్టమేటిక్ మనిషి అండి. ఆయన ప్రతి ఒక్కరు కూడా చాలా పద్ధతిగా ఉండేవారు. ఎనిమిది గంటలంటే ఎనిమిది గంటలకి Work shop లోపలికి రావడం, పన్నెండు గంటల వరకు పనిచేసిన తర్వాత పన్నెండు గంటలకి ఒక సెకండ్ కూడా ఆయన చేసే పని కొనసాగించేవారు కాదు ఆయన. మళ్ళీ ఒంటి గంటన్నరకి ప్రారంభించేవారు పని. సాధారణంగా సెలవు పెట్టడం కానీ అనవసరంగా మాట్లాడడం కానీ ఎవరితో చేసేవారు కాదు. ఆయన పని పనిలో మాత్రం నిక్కచ్చి ఖచ్చితంగా వర్క్ క్వాలిటీ కూడా బ్రహ్మాండంగా చేసేవారు అన్నమాట. ఆయన కూడా సిగరెట్లు కాల్చడం, చార్మినార్ సిగరెట్లు కాల్చేవారు. ఆ రోజు నాకు గుర్తున్నంత వరకు పదిహేను పైసలు పావులా లోపే ఉండేదండి cigarette packet. Charminar, Wazir Sultan tobacco company, V S T V S T అనుకుంటుంది పేరు. సో ఆయన ఆయన కూడా చైన్ స్మోకర్ కాదు, కానీ ఈ గోపాలరాజు గారు తరచూ కాలుస్తూ ఉండేవారు, ఎక్కువ కాల్చేవారు. అది తప్పించడానికి వేరేటువంటి వ్యసనాలు కానీ ఇవి ఉండేవి కాదు. చాలా సిస్టమేటిక్ మనిషి. ఆ సమయంలో నేను వర్క్షాప్లో భోజన సమయం కాబట్టి ఒక్కడే ఉన్నాను. ఆ చివర ఆ మా వర్క్షాప్కి లాస్ట్ ఎండలో ఈ వెల్డింగ్ సెక్షన్ ఉండేది. అక్కడ ఆయన ఉన్నారు లేదు, నేను ఏదో పిచ్చపాటి మాట్లాడుతూ నేను ఆ చివరికి వెళ్ళి అక్కడ ఉన్నప్పుడు బాబు గారు ఈ Flimath కారులో ఏ ఊరు నుంచి వచ్చారో ఏమో తెలియదు, వచ్చారు. అప్పుడు తెలియదు, సడన్గా కారు లోపలికి వచ్చింది. చివరి చాలా పొడుగ్గా ఉండేది మా Work shop ఎంట్రన్స్ అది. ఈ లాస్ట్ Work shop ఎండ్లో ఈ వెల్డింగ్ సెక్షన్ ఉంది. అక్కడ తన్నే మీరు లోపల రావాలి, షెడ్ లోపల రావాలంటే షెడ్ లోపలికి జస్ట్ టర్ని లోపల పెట్టారు కారు. పెట్టిన తర్వాత దిగైనా ఒక్కైనా ఉన్నారు బాబు గారు. దిగి తాళం కారు తాళాలు నా చేతికి ఇచ్చాడు. ఆ తాళాలతో పాటు చాలా అద్భుతమైన నగిషితోటి ఆంజనేయ స్వామి బొమ్మ ఒకటి ఉందండి తాళాల గుర్తులో. సరే ఇచ్చారు. అంత ఆ సమయానికి వెంటనే దాన్ని పరీక్షించి చూసేంత అవకాశం నాకు లేదు.
నా చేతికి తాళాలు ఇచ్చి చెప్పారు, నాన్న కార్ కింద ఏదో కట్ అయిపోయినట్టుంది, వెల్డింగ్ చేయించాలి, ఐరన్ పార్ట్ ఏదో కట్ అయిందని చెప్పారు. గోపాలరాజు గారు కూడా వెల్డర్, ఆయన పక్కనే ఉన్నారు. నేను ఇన్ఛార్జ్ హెడ్ కాబట్టి నాకు చెప్పారు బాబు గారు. చెప్పేసి చేయించానని చెప్పి నడుచుకుంటూ ఆ షెడ్ షెడ్లో నుంచి మా వర్క్షాప్లో ఉన్న మెయిన్ ఎంట్రన్స్ నుంచి బయటకు వెళ్ళడానికి, రోడ్డు దగ్గర వెళ్ళడానికి వెళ్ళారు. కానీ రోడ్డుకి వెళ్ళక ముందుగానే వర్క్షాప్లో ఉండగానే ఆయన కనబడలేదు. కారు ఇక్కడే ఉంది, తాళాలు నాకు ఇచ్చారు. సరే, అది అయిపోయిన తర్వాత ఇంకా ఆయన అంత పట్టించుకోలేదు, కనపడలేదు ఏంటి, ఎలాగైనా అంతర్థం కొంచెం ఉద్దేశం నాకేం రాలేదు. మామూలుగా సామాన్యంగా తీసేసుకుని నేను మళ్ళీ ఈ వెల్డింగ్ సెక్షన్లోకి వెళ్ళి మా వెల్డర్ గారితో ఆయనకు ఆయన ఈ లోపల డోర్ ఓపెన్ చేసి కార్ డోర్ అని ఆయన డిక్కీలోను వెనకాల సీటు మొత్తం అంతా కూడా చార్మ్ సిగరెట్స్ అని అప్పుడు వచ్చినాయి. ఫస్ట్ టైం ఇండియాలో ఫిల్టర్ సిగరెట్లు తయారు చేసింది ఈ charms charms Wazir Sultan tobacco company వాళ్ళు. అప్పుడు నాకు అనిపించింది, బాబు గారు వచ్చింది హైదరాబాద్ నుంచి, వచ్చింది విఎస్టీ కంపెనీ నుంచి, వజీర్ సుల్తాన్ టొబాకో కంపెనీ. అక్కడికి వచ్చారు కాబట్టి ఇంకా రిలీజ్ కాలేదు ఆ సిగరెట్, వితౌట్ ఫిల్టర్ తోటే ఉండేవాడు మామూలు. దీనికన్నా ఇంకా తక్కువ కావాలంటే పన్నెండు పైసలు అంత ఉండేది షాహీ డక్కన్. దానికన్నా కొంచెం స్ట్రాంగ్ ఉండి సాటిస్ఫాక్షన్ ఈ చార్మినార్ సిగరెట్ కాల్చేవారు. లేదంటే లగ్జరీ అనుకుంటే మీకు ఫ్యాషన్ షో ఉండేదండి ఒకటి. ఆ తర్వాత గోల్డ్ ఫ్లాక్ ఉండేది, అది నాకు తెలిసినప్పుడు వన్ రూపీ ఉండేది, ఒక రూపాయికి పది. అది జేబులో పెట్టుకుంటే కనిపించడానికి ప్రత్యేకంగా గోల్డ్ ఫ్లాక్ తాగుతున్న అభిప్రాయం రావాలని ఆ జేబులో కనబడి ఉంటుంది, ఆ ట్రాన్స్పరెంట్ ఉంటుంది, పల్చటి సిల్క్ షర్ట్లు అవి. ఆ రీతిలో ఈ మొదటిసారి ఈ ఫిల్టర్ సిగరెట్ రావటం అన్నది ఇంకా రిలీజ్ కూడా కాని సమయంలో బాబుగారి డిక్కీ నిండా ఇవే ఉన్నాయి సిగరెట్ ప్యాకెట్లు, కాటన్స్ అంటారు కదా, ఒక దాంట్లో నాకు ఐడియా మేబీ యాభై ఉంటాయో నలభై ఉంటాయో సరిగ్గా తెలియదు నాకు. సో అందులో నుంచి ఈ గోపాలరాజు గారు వెల్డర్ మూడు ప్యాకెట్లు ఒకటి చింపేసి ఒక మూడు ప్యాకెట్లు తీసుకున్నారు. రెండు ప్యాకెట్లు రెండు జేబులో పెట్టుకున్నారు ఆయన. మూడో ప్యాకెట్ ఓపెన్ చేసి సిగరెట్ ఆయన వెలిగించి కాల్చుకొని ఆ మిగతా మిగిలిన ప్యాకెట్ పై చొక్కా జేబులో పెట్టుకున్నారు ఆయన. పెట్టుకొని బాలాజీ గారు వస్తారు నాకు, ఆయన నాకన్నా సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు పెద్ద, సుమారు బాబు గారి వయసులో ఉంటుంది ఎవరికైనా గోపాలరాజు గారికి. కాకపోతే దాన్ని చూడండి, మీరు తప్పని చేస్తున్నారు, ఇప్పుడు మీరు పెద్దవాళ్ళు అండి, అన్నీ తెలిసిన వాళ్ళు, ఎందుకని అలా చేస్తారు, మీకు ఎందుకంటే ఆయన అంత మహాత్ముడు అయితే ఆయన అడిగినప్పుడు నేను చెప్తాను కదా మీకు ఎందుకంటే అని అన్నారు.
లేదంటే మహాత్ముడు అయినా కాకుండా నేను ఇన్ఛార్జ్ నుండి మీరు చూసిన పెద్దవారు, మీకు అన్నీ తెలుసును, అది లేదంటే ఎందుకంటే అనవసరం అంతా ఆయన రావటం, వర్క్షాప్లు అందరినీ రావటాలు, పనులు పురమాయించాలు, మన బాసు వెంకటరాజు గారు, సో మనం వర్కర్స్ అందరూ ఇంటికి వెళ్ళి అంటే ఆన్లైన్ పిలవటం ఎంత చేస్తున్నారు, ఇది పద్ధతి కాదని చెప్పేసి ఆయన చెప్పేవాళ్ళు. మీకంటే మీరు మాట్లాడి ఊరుకోండి, ఆయన అడిగినప్పుడు నేను సామాన్ చెప్తానని చెప్పేసి చెప్పారు గోపాల్. చెప్పిన ఆయన ఊరుకోకుండా నా చేతిలో ఉన్న తాళాలు ఆయన దగ్గర తీసుకున్నారు. అందులోంచి ఆంజనేయ స్వామిని చూస్తే అది మలేషియాలో తయారైనట్టు ఉంటుందండి. అది చాలా అద్భుతంగా ఉండాలండి. అంటే అప్పుడు కొంచెం తీక్షణంగా అంత సూక్ష్మం పూర్తిగా చూడటం జరిగింది. అది చూస్తే చాలా అందంగా చాలా బాగుంది. అది మరి బాబు గారికి ఎలా వచ్చిందో, ఎవరు ప్రజెంట్ చేశారో ఆ సంగతి నాకు తెలియదు. అది తీసుకుని అది కూడా తీసుకుని జేబులో వేసుకున్నాను. అది ఎందుకంటే బాబు గారు ఇచ్చేయండి అంటే, లేదు బండికి కావాల్సిన తాళాలు కదా బాబు గారు, ఇది కాబట్టి ఇంకో తెచ్చుకుంటారు మహాత్ములు కదా, ఆయన దగ్గర ఉండే వాళ్ళు, నాకు కావాలని చెప్పి అది కూడా జేబులో వేసుకున్నాను. ఆంజనేయ స్వామి ఆ చిన్న విగ్రహాన్ని మీకు ఒక మూడు అంగుళాలు ఎంత ఉంటుంది విగ్రహం, కానీ స్పష్టంగా మాట అంటే ప్రతి కాళ్ళు కానీ చేతులు కానీ వేలు కానీ గోల్డ్ కానీ అంత క్లియర్గా కనిపిస్తుంది మనకు. చూస్తే ఆయన జేబులో వేసుకున్నది ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత సుమారు ఒక తొమ్మిది నెలలు అండి. ఈ సమయంలో బాబు గారు కనీసం నాలుగైదు సార్లు మా వర్క్షాప్కి విచ్చేయడం జరిగింది. కానీ గోపాలరావు గారు ఉన్న ఆ వెల్డింగ్ స్పాట్కి మాత్రం ఆయన రాలే. ఆయన నాలుగైదు సార్లు మాత్రం ఆయన రావటం, ఆయన భక్తులు అందరూ మళ్ళీ రావటం, ఆయన చేసే ప్రసంగాలు చేయటం కానీ మాట్లాడడం జరుగుతూ ఉండేది. ఇలాగా అయిన తర్వాత తొమ్మిది నెలల తర్వాత ఒక రోజున, అంతకుముందు ఈ గోపాలరాజు గారు వెల్డింగ్ సెక్షన్కి ఏ సమయానికి వచ్చారు అదే సమయానికి నేను గోపాలరాజు గారు ఏ స్పాట్లో అయితే ఈ వెల్డింగ్ సెక్షన్లో గత తొమ్మిది నెలల క్రితం బాబు గారు వచ్చిన కారు వదిలిపెట్టి వెళ్ళారు, అదే టైంకి బాబు గారు మరొక రకం కాడిలాక్ కారు, ఆ కారు తీసుకుని ఒక ఆయన డ్రైవ్ చేసుకుని వచ్చాడు. వచ్చి ఈ అది తాటాకు షెడ్ అని పెద్దది, ఆ షెడ్ ఒకటి పెట్టారు. పెట్టి కిందకి దిగి సిగరెట్ కాలుస్తూ మళ్ళీ తాళం నా చేతికిచ్చి కింద ఏదో పార్ట్ ఇరిగిపోయినట్టుంది, వెల్డింగ్ చేయించిన అన్న అన్నారు. అనిన తర్వాత ఆ సిగరెట్ అక్కడే నిల్చొని పూర్తిగా కాల్చేశారండి. కాల్చిన తర్వాత నాన్న మర్చిపోయిన కిందసారి నా అంజిగారిని ఒక ఎదవ దొబ్బేశాడు. ఆ ఎదవే నా ప్యా సిగరెట్ ప్యాకెట్లు, చాలా సిగరెట్ ప్యాకెట్లు కాటన్ ఓపెన్ చేసి మూడు సిగరెట్ ప్యాకెట్లు తీసుకొని రెండు జేబుల్లో రెండు పెట్టుకొని ప్యాంట్ జేబులో ఒక సిగరెట్ ప్యాకెట్ ఓపెన్ చేసి సిగరెట్ వెలిగించుకొని పై జేబులో పెట్టుకున్నాడు. ఆ ఎదవడు నీకు తెలుసు, నాకు తెలుసు, అని చెప్పేసి బాబు గారు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఈయన గోపాలరాజు ముఖం పాలిపోయి అలాగే నించున్నాడు. ఇది కిందసారికి ఇప్పుడు జరిగింది ఖచ్చితంగా తొమ్మిది నెలలు జరిగింది. ఎందుకంటే అప్పుడే ఆయన వచ్చినప్పుడు నాకు ప్రతిరోజు అకౌంట్స్ రాసుకోవటం కానీ, డేట్లు కానీ, వచ్చిన వెహికల్స్ అంతా రాసుకుంటాను అంతా చూస్తున్నాను. అందుకని తొమ్మిది నెలలు చెప్పడం ఖచ్చితంగా చెప్పడానికి నాకు అవకాశం ఉంది. కానీ అప్పటి ఆ సంగతులు సుమారు యాభై సంవత్సరాల క్రితం అండి. ఈనాడు కూడా గుర్తుందంటే అదంతా బాబు గారి చలవండి. లేదంటే అప్పటి సంగతి ఇప్పుడు క్షుణ్ణంగా చెప్పగలుగుతుందంటే ఇదొకటైతే, ఇంకొక ఎత్తు మన ఛానల్ ద్వారా అండి మీ అందరూ ఈ పంచుకోవడం అనేది కూడా ఇది ఒక మన అద్భుతమైన విషయం. ఇది కూడా బాబు గారి కృపండి.